అండి, welcome to Bhavishya Priya vlogs. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు వీడియో వచ్చేసి వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి మనకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, అలాగే ఆ రోజు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటో తెలుసుకుందామండి. మనకు ఏకాదశి అంటేనే ప్రతి నెల కూడా రెండు ఏకాదశులు వస్తూనే ఉంటాయి. మనకు ప్రతి ఏకాదశి కూడా చాలా విశేషమైనదని చెప్పుకోవచ్చు. అందులో ఈ ముక్కోటి ఏకాదశి ఇంకా చాలా విశేషమైనదండి. ఈరోజు ఉపవాసం జాగరణ చేసుకోవడం వల్ల చాలా పుణ్యఫలం అయితే లభిస్తుంది. అలాగే మనకు ఈ ముక్కోటి ఏకాదశి ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము తొమ్మిదవ తారీఖు ఉదయం తొమ్ పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు మనకు ఈ ఏకాదశి తిథి అయితే ఉందండి. మనకు ఏకాదశి అంటే ఆ విష్ణుమూర్తికి ఎంతో విశేషమైనదని చెప్పుకోవచ్చు. అందువలన స్వామివారికి సూర్యోదయం తర్వాత వచ్చే ఏకాదశి తిథిని పూజ చేసుకుంటారు. అందువలన మనము పదవ తారీఖు స్వామివారిని పూజించుకోవడం వల్ల మంచి ఫలితం అయితే లభిస్తుందండి. అలాగే ఈరోజు శేషతల్పం పైన స్వామివారైతే దర్శనం ఇస్తూ ఉంటారు. ఆ శ్రీమన్నారాయణ్ణి దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలందరూ కూడా ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుంటారు. ఈ ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఇలా స్వామివారిని పూజించుకోవడం వల్ల మనకు కోటి జన్మల పూజ చేసిన ఫలితం అయితే లభిస్తుందండి. అందువలన దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈరోజు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకునే వారికి అష్టైశ్వర్యాలు అలాగే వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పవచ్చు. అలాగే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి అఖండ పుణ్యప్రాప్తి అయితే సిద్ధిస్తుంది. ఇక్కడ స్వామివారికి నేనైతే ఇలా పూజనైతే చేసి చూపించానండి. మనకు ఇంట్లో ఇలా వీలు లేని వారు టెంపుల్కి వెళ్ళి మనకు వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వారం తెరిచి ఉంటారు. అందువలన ఆ ద్వారం గుండా స్వామివారిని ఒక్క తులసి దళాలను తీసుకువెళ్ళి పూజను చేసుకోవడం వల్ల మనకు కోటి జన్మల పుణ్యఫలం అయితే లభిస్తుంది. అలాగే ఈరోజు స్వామివారిని పూజించడం వల్ల వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పుకోవచ్చండి.
ఇక్కడ నేనైతే ఇలా పూజ చేసి చూపిస్తున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన చలివిడి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. అలాగే వీలైతే స్వామివారికి పానకాన్ని, చలివిడిని నైవేద్యంగా సమర్పించి ఇంట్లో కూడా ఇలా పూజనైతే ఆచరించుకోవచ్చండి. ఈ వీడియో కొద్ది మంది కన్నా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక్కడ మనము సూర్యోదయానికన్నా ముందుగానే పూజను చేసుకుంటే చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవిని కూడా ఈరోజు విశేషంగా పూజించుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Next.